వృషభ రాశి వారికి దేవగురు బృహస్పతి వెళ్ళిపోతూ ఉండబడినటువంటి సందర్భంలో శక్తి ఎలా సంపాదించాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తారగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు మురుశిరా నక్షత్రంలోని రెండు పాదాలు కలిపితే వృషభ రాశి శుక్ర శుక్రభగవానుడు వీరికి రాశిలోనే దేవగురు బృహస్పతి చివరార్ధ పదహేరోల సంచార స్థితిలో ఉండడం వలన శ్రీ లక్ష్మీ వారి యొక్క దర్శనం పసుపు రంగు కలిగినటువంటి మాలను సమర్పించడం లేకుంటే తెల్లటి మల్లెపూలను స్వా మాలను స్వామివారికి సమర్పించడం తెల్లటి పాలను నైవేద్యంగా ఏర్పాటు చేయడం అలాగనే ఆ చంద్రభగవానుడికి ఏర్పాటు చేసేటువంటి ప్రసాదంలో శనగపప్పును వేసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన గురుబలం చేకూర్చుకొని విద్య ఉద్యోగ విదేశీయాల ధనకనక వస్తు వాహనాలలో వృషభరాశి వారికి తిరిగి ఉండదని చెప్పి గమనించాలి సెన్సెక్స్ సాఫ్ట్వేరు హార్డ్వేరు యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాలలో స్వయం కృషం స్వయం పట్టుదల రియల్ వ్యాపారులందరికీ కూడా అద్భుతమైన యోగం కలిగి స్థిరచరాస్తులు సొంతం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి అలాగనే విశేషంగా తృతీయలో లోకుచుడు ఉండడం వల్ల తల్లిదండ్రుల యొక్క సేవ గురువుల యొక్క పాదసేవ స్వామి యొక్క దర్శనం యోగదాయకం అలాగనే విశేషమైనటువంటి కేతు పదహైదు రోజుల్లో ఉన్న తర్వాత మార్పు చెందబోతున్నాడు కనుక ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించడం చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఏకాదశి స్థానంలో చతుర్గ్రహ కూటమి ఇది అద్భుతమైన యోగం రోజు స్వామివారిని స్మరించడం చంద్రదర్శనం చేసుకోవడం కళవు వెంకటనాయక హరిటగా వెంకటేశ్వరిని స్మరించడం ధ్యానించడం వలన అద్భుతమైన ధనపరమైన చిక్కులు కొలి తొలగి ఐశ్వర్యం ఆనందానికి వృషభ రాశి వారే స్వత్వం కాబోతారు వ్యయంలో రవి భగవానుడు ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు ప్రతిరోజు తప్పక సూర్య నమస్కారం చేసుకోండి శక్తి కలిగింది స్వామి వారి యొక్క స్మరణ కుక్కకు అనగా సురకపు మహారాజు గారికి ఆహారాన్ని ఓ ముద్దగా పెట్టండి నరదృష్టి వాస్తు దృష్టి తొలగిపోయి వృషభ రాశి వారికి విపరీతమైన రాజయోగం సొంతం కాబోతుందని చెప్పి కూడా గమనించాలి